సామాజిక న్యాయం ప్రతి ఒక్క కులానికి చేయాలనేది మన ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పం కాబట్టి అందులో భాగంగా శరవేగంగా అనంతపురం జిల్లా, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో కూడా చాలా సీట్లలో మార్పులు చేర్పులు అయితే జరుగుతూ ఉండేదైతే వాస్తవం. సో ఎందుకు ఇది చేసుకుంటున్నామంటే, ఒక ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీస్, ఈ ఒక సామాజికంగా పరిపూర్ణంగా ప్రతి కులానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఉండాలి. ఎక్కువగా కులాలు ఎక్కడున్నారో అక్కడ సామాజిక న్యాయం కోసం ఈరోజు ఈ మార్పులు అయితే జరుగుతున్నాయి. మళ్ళా మన పార్టీ నినాదం అయితే one why not one seventy ఫైవ్కు one seventy five అనే నినాదంతో వెళ్తున్నాం ప్రజా సంక్షేమం కొరకు. అదేవిధంగా the weaker and the downtrodden sections ఎవరైతే ఉన్నారో, the weaker sections ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మళ్ళీ జగనన్నే రావాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది మన బాధ్యత, మా జగనన్న పైన మన పైన ఉండే ఒక పెద్ద బాధ్యత ఏదంటే మళ్ళీ ఈ వెల్ఫేర్ స్కీమ్స్తో, మళ్ళీ ఈ డెవలప్మెంట్తో ఖచ్చితంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా హైయెస్ట్ మెజారిటీతో మళ్ళీ వచ్చి why not one seventy ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదం అయితే పూర్తి చేయబోతున్నాం. కాబట్టి అందులో తప్పనిసరిగా ఈ మార్పులు చేర్పులు అయితే ఉన్నాయి.
మీరు ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది?
ఇక్కడి నుంచి
ఏ నియోజకవర్గం నుంచి మీరు?
మీరు కళ్యాణదుర్గం నుంచి పెనుగొండకి ఇస్తున్నారు అంటున్నారు.
ముఖ్యమంత్రి గారు మీకు ఏం చెప్పారు, మీరేం చెప్పారు?
కళ్యాణదుర్గం నుంచి పెనుగొండ నియోజకవర్గానికి.
అదే ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం?
కరెక్టే, మీరు విన్నది వాస్తవమే. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు కళ్యాణదుర్గంలో వాల్మీకి సామాజిక వర్గానికి చోటు కల్పించాలి అనే ఒక నేపథ్యంలో ఈరోజు పెనుకొండలో నన్ను పోటీ చేయమని అంటున్నారు. ఖచ్చితంగా పెనుకొండ నుంచినే పోటీ చేస్తున్నాం. డెఫినెట్గా ఆ ఏదైతే ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నా రాజకీయ ప్రస్థానం అయితే ఖచ్చితంగా కళ్యాణదుర్గంలోనే రెండు వేల పద్నాలుగులో జరిగింది. అపోజిషన్లో ఉంటూ మళ్ళీ రూలింగ్లో వచ్చి కళ్యాణదుర్గం ప్రజలందరూ కూడా భారీ మెజారిటీతో గెలిపించినారు. వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా నేను మనస్పూర్వకంగా వాళ్ళకి ఎప్పుడు కూడా కృతజ్ఞతలాగా ఉంటాను. అదేవిధంగా ఏదైతే కళ్యాణదుర్గం డెవలప్మెంట్లో నా నా లీడర్స్, నా క్యాడర్, మా ప్రజలందరూ కూడా కృషి చేశారో వాళ్ళందరూ కూడా మనస్పూర్వకంగానే ఈ ఒక మీ మా మాధ్యమ ముఖాంతరం, మీడియా ముఖాంతరం వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, అదేవిధంగా నాకైతే కొత్త రెస్పాన్సిబిలిటీగా ఈరోజు పెనుకొండలో పోటీ చేయమంటున్నారు. అధిష్టానం ఏమి చెప్పినా దానికి కట్టుబడి ఉంటూ ఖచ్చితంగా మేమందరూ కూడా మా జగన్ సార్ ఏదైతే చెప్తారో, మా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తారో దానికి అందరూ కూడా కట్టుబడి ఉంటూ చాలా సంతోషంగానే ఈ కొత్త బాధ్యతలు తీసుకుంటూ మళ్ళీ ఏ కాన్స్టిట్యున్సీలో మనం మాకు పోటీ చేయమంటారో, ఏ జవాబుదారీ ఇస్తారో దాన్ని ఫుల్ ఫ్లెజ్గా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మనం చేసుకొని వస్తాం. ఎందుకంటే మనం నమ్మిండే సిద్ధాంతం జగనన్న, భగవంతుడు, ప్రజలు, కష్టం, ఇదే సిద్ధాంతం.
మరి.
కళ్యాణదుర్గంలో మీకంటూ ఒక స్థానం నిలుపుకున్నారు. ఇప్పుడు పెనుగొండకి వెళ్ళాలని సూచిస్తున్న పరిస్థితిలో అక్కడ ఉన్న క్యాడర్ మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు?
ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా అక్కడున్న ఒక్క కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే Jagananna party fan symbol. So ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మార్పులు చేర్పుల్లో కూడా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్క గడపలో కూడా ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూ ఉండేది జగనన్న మళ్ళీ సీఎం కావాలి అని. ఆ ఒక మోటివ్తో, ఆ ఒక బ్యాక్గ్రౌండ్తోనే ప్రతి ఒక్కరు కూడా ఈ మార్పులు చేర్పులు కూడా చాలా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నిండు హృదయంతో స్వాగతిస్తున్నారు.
అంటే మీరు కళ్యాణదుర్గంలో ఉంటే జగనన్న గారి ఫోటో పనిచేయదు అంటారా?
మేడం, కళ్యాణదుర్గంలో ఎవరు నిలబెడతారు?
ఎక్కడికి వెళ్ళి ఏ నియోజకవర్గం వెళ్ళినా జగన్ గారిని చూసేస్తారంటారు.
నేను నేను మీకు ఒక మాట చెప్తున్నాను. బోయా సామాజిక వర్గానికి, వాల్మీకి సామాజిక వర్గానికి చోటు కల్పించాలి అనే ఒక నేపథ్యంలోనే ఈ మార్పు జరిగింది తప్ప వేరే ఏ దాంట్లోనూ కాదు అని మీ అందరూ కూడా మీడియా ద్వారా సవినయంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఒకటే గమనించాలి, బీసీలకు రాజ్యం అంటే అది జగనన్నతోనే సాధ్యం, ఈ ఒక నినాదం ఉంది కాబట్టి బీసీలకు మీరు కూడా చూస్తున్నారు, గత ప్రభుత్వం అయితే ఖచ్చితంగా బీసీలందరూ కూడా గుర్తించిన పరిస్థితి లేదు. బట్ మన జగనన్న మన గవర్నమెంట్లో మేము కార్పొరేషన్స్ ఓపెన్ చేసి చాలా కులాలందరినీ కూడా డైరెక్టర్స్ని కూడా అపాయింట్ చేసి ఇంకా ఆ కులాలకి ఎట్లా మెరుగైన సేవ అందించాలి అనే నేపథ్యంలో మనం వర్క్ చేసినాం. కులగణన కూడా మనం మొన్న కూడా మీరు చూసినారు, సీఎం గారు ఆదేశించినారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా బీసీలకు రాజ్యం జగనన్నతోనే సాధ్యం.
అంటే మేడం ఒక ఒక నిమిషం,
ఇక్కడ బోయ సామాజిక వర్గానికి సంబంధించిన ఎవరు ఉండబోతున్నారు?
కళ్యాణదుర్గం
కళ్యాణదుర్గంలో బోయ సామాజిక వర్గానికి చెందిన వారు ఎవరు ఉండబోతున్నారు?
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అయితే సామాజిక న్యాయంలో ఖచ్చితంగా ఒక వాల్మీకి సామాజిక వర్గానికి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు చెప్పినారు.
మీరు ఎవరైనా పేరు సజెస్ట్ చేశారా?
వాల్మీకి సామాజిక వర్గంలో ఏ స్ట్రాటజీతో ఎవరు వస్తారనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం.
అక్కడ మీ క్యాడర్కి ఏమని చెప్పబోతున్నారు? ఎందుకంటే మీ- మీ వెంట నడిచే వాళ్ళు ఉన్నారు చాలా మంది ఇప్పుడు.
రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పేది ఒకటి, మార్పులు చేర్పులు అయితే చాలా నిండు హృదయంతో సాగిస్తున్నాము. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ క్యాడర్ ఎక్కడున్నా కూడా మన జెండా అజెండా జగనన్న ఫ్యాన్ గుర్తు, దేనికే పనిచేస్తాం.
మేడం, శంకర్ నారాయణ గారిని ఎక్కడికి మార్చారని ఏమైనా తెలిసిందా?
అంటే టీడీ టీడీ
శంకర్ నారాయణ.
ఆయన
మీరు చూస్తారు ఇంకా రెండు మూడు రోజుల్లో కూడా డెఫినెట్గా అన్నయ్య
మేడం, టీ టీడీపీ వాళ్ళు ఇక్కడ పనికిరాని చెత్త వేరే చోట ఎలా పనికొస్తుంది అంటే మన ఇంట్లో చెత్త పక్కింట్లో వేస్తే సుగంధం అయిపోతుంది అని పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ మీరు పనితీరును క్రైటీరియాగా తీసుకున్నారా జగన్ గారు, లేదంటే సామాజిక వర్గాన్ని క్రైటీరియాగా తీసుకు కులాలను
సామాజిక సామాజిక న్యాయ సామాజిక న్యాయాన్ని క్రైటీరియాగా తీసుకున్నాం.
అంటే పనితీరు సంబంధం లేదు.
Thank you thank you so much.
Okay okay thank you.